Hi friends, ఈరోజు అయితే మనం ఒక స్పెషల్ రెసిపీ చేసుకోబోతున్నాము. మెంతాకు ఆనియన్ పులుసు అయితే చేసుకోబోతున్నాం. ఫస్ట్ అయితే మెంతాకుని తీసుకోవాలి. ఈ మెంతాకు అనేది నేను ఇంట్లో హోమ్ మేడ్గా పండించుకున్నాను. ఈ సైడ్ అంతా తీసేసాను, కొంచెం ఉంచేసుకున్నాను.
ఇంకా మెంతాకుని ఇలా కోసుకున్నాం కదా, ఇంకా ఇదంతా కూడా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకున్నాను. ఇంకా ఆనియన్ కూడా ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. లేదంటే మనకి చిన్న ఆనియన్స్ దొరుకుతాయి కదా రౌండ్గా, అవైనా తీసుకోవచ్చు. అదే సాంబార్ ఉల్లిపాయలు అంటారు కదా అవి. లేదు లేకపోయినా వాళ్ళు ఇలా తీసుకోవచ్చు. టమోటాని ఒక 2 టమోటా చిన్నవి తీసుకున్నాను, కట్ చేసేసుకొని. పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కూడా ఇందులో వేసుకున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక సైడ్ దంచి పెట్టుకున్నాను. ఇంకా మెంతికూర అనేది నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి రెడీగా. ఇంకా స్టవ్ పైన ఒక బాండ్లు పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఇంకా పోపు దినుసులు వేసుకోవాలి. పోపులు చిటపటమన్నాక మనం ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కూడా ఇందులో వేసుకొని ఆనియన్ కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొద్దిగా మంచిగా ఫ్రై అవ్వాలి. ఆనియన్ ఇలా ఫ్రై అయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కచ్చపచ్చగా దంచేసుకొని ఇలా వేసుకోవాలి. ఇంకా ఇవి కొద్దిగా వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది లైట్గా వేగినాక మనం టమోటా అనేది వేసుకోవాలి. టమోటా కూడా కొద్దిగా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత మెంతికూర వేసుకోవాలి. ఇలా మెంతికూరతో చేసుకుంటే ఒకవేళ చేదు వస్తుందేమో అని కొంతమందికి డౌట్ రావచ్చు. మనం చింతపండు పుల్ల వేస్తాం కాబట్టి ఎటువంటి చేదు రాదు, చాలా బాగుంటుంది. అండ్ జ్వరం వచ్చేటప్పుడు ఇలా చేసుకుంటే నోటికి ఎంతో రుచిగా ఉంటుంది అండ్ చాలా హెల్దీ మెంతికూర. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఫ్రై అయినాక మెంతాకు అనేది వేసుకోవాలి. మెంతాకు మరీ ఎక్కువ అవ్వకూడదు, అలానే మరీ తక్కువ అవ్వకూడదు. లిమిట్ ప్రకారం మీడియంగా తీసుకోవాలి. మరీ ఎక్కువైనా చిన్న చిరుచేదు అనేది వస్తుంది. మనం చేసుకునే కూర బట్టి తీసుకోవాలి. ఇంకా మెంతాకు కూడా కొద్దిగా దగ్గరగా గుజ్జుగా ఫ్రై అయినాక మనం ఉప్పు కారం అన్నీ వేసుకోవాలి. ఒకటికొకటి నేను చూపిస్తూ ఉంటాను. సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇంకా ఈ కూరను కూడా దగ్గరగా ఉడకనిద్దాం. ఏ కూరలు లేనప్పుడు ఇలా మెంతాకు అయితే మనకి ఇంట్లోనే పండించుకోవచ్చు. చాలా సింపుల్ మెంతాకు. నేనైతే ఎప్పుడు కూడా ఈ ఆకుకూర కోసేస్తాను, మళ్ళీ మెంతకు ఇప్పుడు నేను కోసేసాను కదా, ఇప్పుడు మళ్ళీ గింజలు అనేవి వేసేస్తాను. ఒక 3 or 4 days కల్లా మనకి పైకి వచ్చేస్తాయి మొక్కలు. నేను ఎప్పుడు కూడా ఇలానే చేసుకుంటాను. చాలా సింపుల్గా మనం చిన్న కుండీలో వేసుకున్నా చాలు.
కూర కూడా ఇలా దగ్గరగా అయిపోయింది కదా. ఇంకా కొద్దిగా పసుపు, తగినంత కారం. మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. అలాగని పులుసుకు కొంచెం కారం ఎక్కువగానే ఉండాలి, మనకి తెలియదు కాబట్టి, అంటే కారం ఎంత వేసినా చాలదు కాబట్టి. ఇంకా ఉప్పు కూడా రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి, చాలకపోతే తర్వాత వేసుకుందాం. ఇంకా నేను ఇందులో ఎటువంటి మసాలాలు అనేవి నేను ఎప్పుడు కూడా ఏ కూరలోనా ఎక్కువ శాతం నేను మసాలాలు వెయ్యను, ఇందులోనూ తప్ప. సో ఎందుకంటే మన హెల్త్కి మెయిన్ చెడు చేసేది మాత్రం మసాలాలని, వాటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇంక ఇంత కూడా కలుపుకొని, అండ్ సిటీలో ఉండే వాళ్ళైతే ఇలా చిన్న కుండీలు తెచ్చుకొని ఇలా మెంతికూర వేసుకోండి, మనం కొనే అవసరం లేదు. అండ్ ఎటువంటి పురుగు మందులు కొట్టం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ ఇంట్లో పండించుకునేది చాలా చాలా బాగుంటుంది, మనకు కూడా హ్యాపీగా ఉంటుంది. ఇంకా చింతపండు పుల్లు అనేది ఇలా ఒక్క చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని నానబెట్టుకొని ఇంకా వేసుకోవాలి. తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఇంకా తగినన్ని వాటర్ వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని చిన్న బెల్లం, కొద్దిగా బెల్లం అయినా లేదంటే షుగర్ అయినా వేసుకుంటే మనకి పులుపు అనేది మరి దీనిగా ఉండకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లైట్గా వేసుకోవాలి. కొంతమంది అంటే చింతపండు లేదా పంచదార అనుకుంటారు, అది వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఉడికేటప్పుడు వేద్దాము, ఇప్పుడు కాదు, నేను చూపిస్తాను ఎప్పుడు వేయాలనేది. ఇంకా ఇలా ఉంది కదా, ఉప్పు అన్నీ చూసుకుని, ఉప్పు కారం అన్నీ చూసుకుని మూత పెట్టి ఉడకనిద్దాం. ఇంకా మన ఆనియన్ మెంతాకు పులుసు రెడీ అయిందో లేదో చూద్దాం. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇలా ఉంటే సరిపోతుంది, మరీ లూజ్గా ఉండకూడదు, అలానే మరీ థిక్గా ఉండకూడదు. ఇంకా బెల్లం అని చెప్పాను కదా, చూడండి కొద్దిగా మాత్రం వేసుకుంటే సరిపోతుంది. లేదు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసండి, అది మీ ఇష్టం. ఇంకొకసారి కలుపుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. వేడి వేడి అన్నంలోకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఏ కూర లేనప్పుడు ఇలా మెంతాకుతో ఇలా ట్రై చేయండి. అండ్ మెయిన్ ఇంపార్టెంట్, ఫీవర్ వచ్చేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది, నోటికి చాలా రుచిగా అనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఫీవర్ వచ్చేటప్పుడు నోటికి ఏమీ టేస్ట్గా తగలదు కదా, అట్లాంటప్పుడు ఇది చాలా బాగుంటుంది.
MenthiAku onion pulusu ready. చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా హెల్త్కి ఎంతో మంచిదైన ఆనియన్ menthiakupulusu రెడీ అయిపోయింది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please friends, more videos, bell icon.